Chiranjeevi కెరీర్లోని ఖైదీ సినిమా అనేది బిగ్గెస్ట్ సూపర్ హిట్ అనమాట. సో అలాంటి సినిమాలో ఒక సీను మళ్ళీ చూస్తే ఏ విధంగా ఉంటుంది? vishwambhara డైరెక్టర్ ఇప్పుడు ఈ సినిమాలో ఒక క్లిప్ని మాత్రం పోస్ట్ చేసిన తెలుస్తుంది. సో దానికి మీనింగ్ ఏమనుకోవచ్చు మనం?
సో ఖచ్చితంగా వశిష్ఠ గారు అయితే మొన్న ఆయన ట్విట్టర్ అండ్ ఇన్స్టా ప్లాట్ఫామ్స్లో ఈ వీడియో అయితే వేశారనమాట. ఖైదీలో ఆయన జైలు నుంచి తప్పించుకున్నాక కొండపల్లి వైపు వెళ్ళే మార్గంలో అక్కడ నిలబడతారనమాట.
హ్మ్.
సో అక్కడ ఒక మంచి ఇంట్రెస్టింగ్ సీన్ ఉంటుంది. సో ఆ సీన్నే అక్కడ నుంచే ఆయన స్టార్ అయ్యారు అని చెప్పొచ్చు. చిరంజీవి గారు ఆ రోజున నార్మల్ హీరో స్థాయి నుంచి ఒక స్టార్ హీరోగా ఎదిగారంటే ఖైదీ సినిమా అనేది ఎంతో దోహదపడింది.
హ్మ్.
సో ఆ ఖైదీ సినిమా అనేది అటు చిరంజీవి గారి ఫ్యాన్స్ అందరికీ కూడా ఒక మైల్ స్టోన్, ఎప్పటికీ కూడా గుర్తుండిపోయే సినిమా. సో ఫస్ట్ స్టార్ని చేసిన సినిమా ఆయన్ని. సో మరి ఖచ్చితంగా ఖైదీ అనేది ఒక రిమా రిమార్కబుల్ మూవీ. మరి అందులో నుంచి ఈ సీన్ని ఆయన పోస్ట్ చేశారు అనగానే చిరంజీవి ఫ్యాన్స్లో పలు ఊహాగానాలు అయితే వచ్చాయన్నమాట. అసలు ఏం చూపిస్తున్నారు అంటే ఇప్పుడు vishwambhara సినిమాని ఆయన డైరెక్ట్ చేయబోతున్నారు. ఇంతకుముందు బింబిసారా చేశారు. సో బింబిసారాలో ఒక వేరే వరల్డ్లోకి తీసుకెళ్తారనమాట హీరోని.
హ్మ్.
సో ఇక్కడ కూడా vishwambhara కూడా వేరే వరల్డ్లో క్రియేట్ చేశారు. ఆ వేరే వరల్డ్లో సినిమా జరుగుతుంటుంది. మరి ఇక్కడ నుంచి ఖైదీలోకి ఏమన్నా వెళ్తారా, లేకపోతే ఖైదీ లాంటి గెటప్ ఏమైనా వేస్తున్నారా, లేకపోతే అదే కొండపల్లిలో ఏమైనా సినిమా షూటింగ్ తీస్తున్నారా, అసలు ఏంటనేది ఎవరికి క్లారిటీ లేదు.
హ్మ్.
బట్ ఆ హింట్ ఏదైతే ఉందో సో మరొక్కసారి ఖైదీ రేంజ్లో vishwambhara కూడా ఇండస్ట్రీ హిట్ అయితే కొట్టబోతున్నారు. మరొక్కసారి సీనియర్స్ అంటే ఇప్పుడున్న బచ్చాగాళ్ళందరికీ అసలు చిరంజీవి గారి లెవెల్ అంటే ఏంటి, ఆయన స్టార్డమ్ అంటే ఏంటి చూపించబోతున్నారు అని అయితే దాని ద్వారా క్లారిటీ వచ్చింది. మరి చిరంజీవి గారి ఫ్యాన్స్ అయితే ఇంకా వాళ్ళు తిండి కూడా తినకుండా నిద్ర కూడా మానుకుని అది ఎందుకు పెట్టాడు ఆ ఖైదీ సీన్, దానిలోంచి ఏం రీక్రియేట్ చేస్తున్నాడు అంటే ఒకవేళ ఈ వరల్డ్లో నుంచి ఖైదీలోకి వెళ్ళిపోతాడా, లేదంటే మళ్ళీ ఖైదీలాగా ఆ కొండపల్లిలో సీన్ ఏమైనా చేసి అక్కడేమన్నా మాస్ సీన్స్ పెట్టబోతున్నారా, లేకపోతే అసలు ఏంటి ఆయన గెటప్ వేసుకుంటారా, అసలు ఏంటి దానికి దీనికి ఖైదీకి దీనికి ఏంటి సంబంధం, ఆ కొండపల్లిలో షూటింగా, అది ఎవరికి అంతుపట్టని విషయం అనమాట.
హ్మ్.
సో మరి వశిష్ఠ గారు అయితే ఏం ప్లాన్ చేశారు, మళ్ళీ ఆయన పెట్టడం కూడా ఫైర్ సింబల్ పెట్టి పెట్టారు. సో ఖచ్చితంగా ఏదో ఆయనకు అవుట్పుట్ బాగా వచ్చింది అనుకుంటేనే అట్లా పెడతారు కదా.
హ్మ్.
సో ఆల్రెడీ మార్చ్ ఎండింగ్లోపు ఈ సినిమా షూటింగ్ అయిపోబోతుందని ఒక సమాచారం ఉంది. సో ఖచ్చితంగా ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ షూట్ అయిపోయింది. ఇంకా ఏవో ప్యాచ్ వర్క్ సాంగ్స్ అయితే షూటింగ్ బ్యాలెన్స్ ఉన్నాయంట. సో మరి ఈ సినిమా సాంగ్స్ కూడా చాలా అద్భుతంగా వచ్చాయి. ఇక భయంకరమైన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా వస్తుంది ఈ సినిమాకి. అలాగే ఫైట్లు అయితే అసలు ఇంకా డైరెక్ట్ హనుమంతుడు కనబడతాడని కూడా చెప్తున్నారు ఈ సినిమాతో.
హ్మ్.
మరి చిరంజీవి గారికి ఇష్టమైనదేమో హనుమంతుడు కాబట్టి సో హనుమంతుడు ముందు కూడా ఒక ఫైట్ షెడ్యూల్ చేయడం జరిగింది అంతకుముందు. సో దాంట్లో హీరోయిన్గా త్రిష గారు కనిపించబోతున్నారు.
అవును.
ఆఫ్టర్ స్టాలిన్ సినిమా మళ్ళీ త్రిష గారు ఈ సినిమాలో చిరంజీవి గారితో జతకట్టారు. సో మరి ఈ సినిమా అయితే ఆ ఖైదీ రేంజ్లో రికార్డులన్నింటినీ కూడా బద్దలు కొట్టి మరొక్కసారి ఈ ఫోర్ పిల్లర్స్లో ఆయన మళ్ళీ ఫస్ట్ పిల్లర్గా నిలబడతారు ఆఫ్టర్ vishwambhara అని అయితే క్లారిటీ వస్తుంది. మరి డైరెక్టర్ వశిష్ఠ గారు ఏం ప్లాన్ చేశారు, కళ్యాణ్ రామ్ గారితోనే ఒక ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్ కొట్టారంటే ఇప్పుడు చిరంజీవి గారితో ఇంకెంత పెద్ద బ్లాక్ బస్టర్ కొట్టబోతున్నారు అనేది అయితే మనం చూడబోతున్నాం.
చూడాలి.